అండి నమస్తే అండి, మీ అన్నపూర్ణ. ఈరోజు మష్రూము ఎగ్ కర్రీ చేసుకుందామండి రెండు కాంబినేషన్ తోటి. ఇదిగోండి, నేను రెండు ప్యాకెట్లు మష్రూమ్స్ తీసుకున్నాను, నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. గుడ్లు మాత్రం కొంచెం ఉడకబెట్టేసుకొని కొంచెం లైట్గా ఉప్పు కారం వేసి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఫ్రై చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఎగ్స్. ఇదిగోండి, మష్రూమ్ కూడా పైన మొత్తం స్కిన్ తీసేసి గలీజ్గా ఉంటుంది కదా నల్ల నల్లగా, మొత్తం తీసేసానండి. ఇదిగోండి పొట్టు ఇట్లా మొత్తం ఇట్లా ఒలిచేసేసాను నీట్గా, శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను బాండి పెట్టేసుకుని స్టవ్ మీద ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఒక స్పూను సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, మూడు చెక్క ముక్కలు వేస్తున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఒక మూడు ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి నేను. చిన్నవి ఒక మూడు వేసుకుంటున్నాను, మరి పెద్దవి అయితే రెండు చాలు, చిన్నవి అయితే ఒక మూడు వేసుకుంది. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం అండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాము. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నామండి. నేనైతే రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి మష్రూమ్కి. శుభ్రంగా నీట్గా స్కిన్ మొత్తం వచ్చేస్తుంది అండి తీసేసుకుంటే. ఆ స్కిన్ అంతా తీసేసుకొని మంచిగా కడిగేసుకుంటే తెల్లగా ఉంటాయి, నల్లగా లేకుండా. ఇదిగోండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇదిగోండి, పసుపు వేసేసుకున్న తర్వాత టమాటాలండి. నేనైతే ఒక ఆరు ఒక ఆరు టమాటాల వరకు కోసుకున్నాను, కొంచెం పెద్ద సైజువే. టమాటాలు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి, కలిపేసేసుకొని కొంచెం ఫ్రై అవనిద్దాం. టమాటాలు కూడా మెత్తబడిందా ఉడికిచ్చేసుకుందాము మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చూస్తారు కదా, టమాటా మెత్తగా ఉడికిపోయింది బాగా. చూడండి, టమాటా మొత్తం ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు దీంట్లోకి మనము కారం వేసుకుందామండి. నేను అయితే రెండు స్పూన్లు వేస్తున్నాను, మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు పెరుగేస్తానండి, ఒక కప్పు పెరుగు కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ టైంలో పచ్చిమిరపకాయలు కూడా మంట మీడియంలో పెట్టేసుకొని కొంచెం వేగనిద్దాము. పెరుగు, ఉప్పు, కారం ఎంత మంచిగా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందామండి.
చూసుకుందామండి ఒకసారి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మొత్తం మసాలాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనం మష్రూమ్స్ వేసేసుకుందామండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్. వాటర్ ఏమి వేయొద్దండి, ఎందుకంటే మనకు మష్రూమ్లోంచి వాటర్ వస్తాయి. ఆ వాటరే సరిపోతుంది కర్రీ మొత్తానికి. మష్రూమ్స్ తొందరగా ఉడికిపోతాయండి. కలిపేసుకొని మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి, సరిపోతుంది. మష్రూమ్స్ వాటర్ సరిపోతుంది, మనం వాటర్ ఏం పోయొద్దు. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల దాకా ఉడికించేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. మూడు నిమిషాలు అయిపోయిందా చూస్తారు కదా, మనం వాటర్ ఏం వేయలేదు, కానీ మష్రూమ్స్ అంతా ఉడికిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ టైంలో మీకు ఉప్పు కారం అన్ని చూసుకోండి. ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా వేసుకోవచ్చు. చూస్తారు కదా, ఈ వాటర్తో సహా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. కొంచెం ఎక్కువ వేసుకోండి కొత్తిమీర, చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం ఎగ్స్ వేసుకుందాం అన్నాం కదా, ఈ టైంలో ఎగ్స్ వేసేసుకోవాలి. ఇవ్వండి, నేను ఎగ్స్ వేసేస్తున్నాను. నేను నాలుగు ఉడకబెట్టేసుకున్నానండి. ఒకటి తినేసింది మా చిన్న పాప, మూడు వేసాను. కలిపేసుకొని మళ్ళీ మంట మీడియంలో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలే సరిపోతుందండి, కర్రీ అయిపోయినట్టే. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుందాం. చూసుకుందామండి ఒకసారి. చూస్తారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, చాలా ఉడికిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం ఆపేసుకుందాం గ్యాస్. ఇవ్వండి, మష్రూమ్ ఎగ్ కర్రీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన రైస్కి కానీ చపాతీకి, పూరీకి, మన బగారా రైస్కి కూడా చాలా బాగుంటుందండి. పలావ్లో కూడా, బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.